మామిడి ఆకులతో మెరిసే చర్మం, ఇలా వాడితే మొటిమలు మచ్చలు మాయం. పండ్లలో రారాజు మామిడి. మామిడి పండ్లు రుచి అందరికీ తెలుసు. మామిడి పండ్ల సీజన్ వచ్చిందంటే చాలు మార్కెట్లో అనేక రకాలైన మామిడి పండ్లు నోరు ఊరిస్తుంటాయి. అయితే మామిడి పండ్లు కేవలం రుచి, సువాసన మాత్రమే కాదు, మంచి ఆరోగ్యం కూడా అంటుంటారు పోషకాహార నిపుణులు. అంతేకాదు, ఎక్కడ మరో ముఖ్య విషయం ఏంటంటే మామిడికాయలు పండ్లు మాత్రమే కాదు, మామిడి ఆకులు కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలిగి ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. మామిడి ఆకులు మచ్చలేని కాంతివంతమైన చర్మాన్ని అందించడంలో అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు. వేసవిలో వస్తున్న చర్మ సమస్యలను నివారించడానికి ఈ ఆకులు ఎంతో ఉపయోగపడతాయి. మామిడి ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ చర్మం స్వచ్ఛత, చర్మంపై ట్యాన్ను తొలగించేలా పనిచేస్తాయి. చర్మం ఏర్పడే మచ్చలను దూరం చేస్తాయి. ఇందుకోసం మామిడి ఆకులను ఫేస్ ప్యాక్గా ఉపయోగించండి.